కూటమి ప్రభుత్వం రాకతో అమరావతికి పూర్వ వైభవం. మళ్లీ పుంజుకుంటున్న రియల్ ఎస్టేట్ రంగం. భూముల కొనుగోళ్లపై ఆసక్తి చూపుతున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు. మళ్లీ ఏపీ తెలంగాణ చూపు అమరావతి వైపు. నెల రోజుల వ్యవధిలోనే భూముల ధరలకు రెక్కలు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమి తిరుగులేని విజయంతో మళ్లీ అమరావతి రాజధానిలో కళకళ చోటు చేసుకుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ పరంగా ఇక్కడ మళ్లీ మునుపటి కళ సంతరించుకుంటుంది. ఏదైతే ఎన్నికల్లో ప్రధానాంశంగా ఉందో అమరావతి రాజధాని అనే అంశం అతి కీలకం కావడంతో ఈ నేపథ్యంలో అందరి దృష్టి దీని మీదే ఉంది. అయితే ఎప్పుడైతే టీడీపీ కూటమి అఖండ విజయం సాధించిందో ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి చేపట్టగానే తాను చేసిన సమీక్షలో ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటూ తన పరిపాలనా ప్రాముఖ్యతలు చెప్పకనే చెప్పారు. ఈ నేపథ్యంలో అమరావతిలో ఇంతకాలం స్తబ్దుగా ఉన్నటువంటి వాతావరణం పోయి ఒక్కసారిగా ఊపందుకొని ఎక్కడెక్కడి రియల్ ఎస్టేటర్లు, బిజినెస్ మ్యాన్, అలాగే సాధారణ ప్రజానికం సైతం ఈసారి అమరావతి అతి త్వరగా వేగంగా అభివృద్ధి చెందడం ఖాయమని ఇక్కడ భూములు కొనుగోలుకు ముందుకొస్తున్నారు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి తిరుగులేని విజయంతో అమరావతి రాజధాని భవిష్యత్తుపై ఆశలు చిగురించాయి. చంద్రబాబు పాలనతో భవిష్యత్తుపై భరోసాతో రైతులు, రియల్ ఎస్టేట్ వ్యాపారుల్లో ఎనలేని ఆనందోత్సాహాలు వెల్లివిరుస్తున్నాయి. కూటమి ప్రభుత్వం గద్దెనెక్కడంతోనే అమరావతి రాజధానిలో పెరిగిన ముళ్ల కంపల తొలగింపు చేపట్టడంతో ఈ ప్రాంతంలో పండుగ వాతావరణం నెలకొంది. వైసీపీ ఐదేళ్ల పాలనలో పడకేసిన స్థిరాస్తి రంగం ఊపిరి పీల్చుకుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు మళ్లీ ఇక్కడ భూముల కొనుగోలుపై అత్యంత ఆసక్తి చూపుతున్నారు.
ఫస్ట్ రైతులు బాబు గారికి వచ్చినప్పుడు పూలింగ్కి ఇచ్చినప్పుడు కొంచెం వెనక ముందు ఆడారు. బాబు గారు ఇచ్చిన దాన్ని బట్టి ఇష్టపడి ఎవరికాళ్ళే రైతులు అందరం ఇచ్చాము. అప్పుడు ఆ టైంలో ఏంటంటే కొంచెం రైతులు కూడా ఇప్పుడు పది ప్లాట్లు ఉన్నాయనుకో, ఓ రెండు ప్లాట్లు అమ్ముకొని పిల్లగాళ్ళని చదివించుకోవటం, ఇంట్లో ఇల్లు కట్టుకోవడం అది ఇది చేసి ముప్పై ఐదు నుంచి ఇరవై, ఇరవై ఐదు, ఇరవై రెండు అట్లా నడిచినాయి. బాగానే ఉంది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కి తర్వాత మూడు రోజులు జల్లాడు ఇవన్నీ అన్న తర్వాత ఇక సాయంత్రం కొనేవాడు లేడు, అమ్మేవాడు లేడు. పన్నెండేళ్ళు, పదేళ్ళు, పదకొండేళ్ళు, తొమ్మిదేళ్ళు కూడా వచ్చింది ఖాయం. ఇప్పుడు మళ్ళీ బాబు గారి టైం వచ్చింది. మళ్ళీ పాత టైంలో ఎట్లా ఉందో బాబు గారి టైంలో అదే టైంలో అదే రకంగా ముప్పై ఐదు, ముప్పై, ఇరవై తొమ్మిది, నలభై ఆ రేంజ్లోనే రైతులకి బాగుంది. ఏరియాని బట్టి ఒక్కొక్క ఏరియాని బట్టి బాగుంది. రైతులు కూడా ఉత్సాహంగా ఉన్నారు, కొనుక్కునేవాళ్ళు ఉత్సాహంగా ఉన్నారు. రేపు బాబు గారు రాగానే ముందు వర్కులు మొదలుపెట్టాడు, కంపలు బీగుతున్నారు, రోడ్లు స్టార్ట్ చేస్తున్నారు, బిల్డింగ్లు స్టార్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టి వచ్చిన నాలుగు రోజుల్లోనే బాబు గారు ఇరవై తొమ్మిది గ్రామాలు మొత్తం పర్యటన చేశాడు. ఎక్కడ ఏం జరిగింది ఏంది అన్నీ చూసుకున్నాడు. వర్కులు మొదలు పెడుతున్నారు. త్వరలో అందరూ హ్యాపీగా ఉంటుంది. ఇది మహాపట్నం అయింది.
మహాపట్నం, హైదరాబాద్ను మించిన మహాపట్నం అయితే ఇది.
చంద్రబాబు అధికారంలోకి వస్తూనే అమరావతిలోనే ముందు అడుగుపెట్టడంతో రాజధానికి మళ్లీ పునరుజ్జీవం వచ్చినట్లు అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి.
ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం అదిగో చంద్రన్న ఆగమనం, ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం అదిగో వస్తుంది తెలుగుదేశం. జయ హో జయ హో జయ హో చంద్రన్న.
గత ఐదేళ్లలో ఎటువంటి కార్యకలాపాలకు నోచుకోని ఈ ప్రాంతం ఇప్పుడు కళకళ్లాడుతోంది. సీడ్ యాక్సిస్ రోడ్డు ఇప్పుడు విద్యుత్ వెలుగులతో తళతళ్లాడుతోంది. మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం నుంచి రాయపూడి వరకు ఉన్న ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు తొమ్మిది కిలోమీటర్ల మేర యుద్ధ ప్రాతిపదికన విద్యుత్ వెలుగులు పునరుద్ధరించడమే రాజధానికి చంద్రబాబు ఇస్తున్న ప్రాధాన్యతను తెలియజేస్తోంది. ఆరు నెలల క్రితం వరకు రాజధాని ప్రాంతమైన తుళ్లూరు మండలంలోని తుళ్లూరు, వెలగపూడి, మందడం, రాయపూడి తదితర గ్రామాలు, మంగళగిరి మండలంలోని కృష్ణాయపాలెం, నిడమర్రు, కురగల్లు తదితర ప్రాంతాలు, తాడేపల్లి మండలంలోని పెనుమాక, ఉండవల్లి తదితర ప్రాంతాల్లో మొన్నటి వరకు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల వరకు ఉన్న గజం భూమి ఏకంగా నలభై ఐదు వేలకు చేరిపోయిందని ఇక్కడి రియల్టర్లు చెబుతున్నారు. ఇప్పుడిక్కడ ఎకరం భూమి కొనాలంటే పదిహేను నుంచి ఇరవై కోట్లు వెచ్చించాల్సిన పరిస్థితి ఉందంటున్నారు. ఈ డిమాండ్ అంతకంతకు పెరగడం ఖాయమని చెబుతున్నారు.
అమరావతి రాజధానిలో real estate పరంగా చూస్తే అప్పటికి ఇప్పటికి మార్పు అంటే అసలు అప్పుడు ఎలా ఉంది, మధ్యలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత ఈ రాష్ట్రం, ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెంది ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తుంది అనుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాకతో ప్రజల ఆశలన్నీ అడియాసలైపోయినాయి. రైతులు కన్నీళ్లే మిగిలినాయి సార్. ఇక్కడ వాళ్ళు ఎన్నో ఆశలతో వాళ్ళ పొలాలు ఇచ్చి ఇక్కడ ఈ ప్రాంతం, ఈ రాష్ట్రం అభివృద్ధి అభివృద్ధి అవుద్దని చెప్పేసి వాళ్ళు ఎన్నో ఆశలతో ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆశలని అడియాసలు చేసి ఒక రాజధాని ప్రాంతమే కాదండి, ఈ రాష్ట్రం మొత్తంలో ఎక్కడైనా అభివృద్ధి అనేది కుంటుపడిపోయి రియలే రియల్టర్స్ కానివ్వండి, ఇతర వ్యాపారస్తులు కానివ్వండి, ఏది ఏమైనా సరే అంతా సర్వనాశనం అయిపోయింది సార్.
భూముల ప ధరల పరంగా అంటే అప్పుడు డిమాండ్ ఎలా ఉండేది మొదట చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు, తర్వాత ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది భూమి డిమాండ్ కానీ?
అప్పుడు అసలు రైతులు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఆ పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపు ఉన్నప్పుడు రైతులు అమ్మటానికి కూడా ఇష్టపడలేదండి. ఎందుకంటే ఈ రాష్ట్రం అభివృద్ధి అవుద్ది, ఇక్కడ మాకు మా పిల్లల భవిష్యత్తు కోసం ఆస్తులు ఉంచుకుందామని కానివ్వండి, లేకపోతే వాళ్ళకి ఏదో ఒకటి వారసత్వంగా ఇచ్చి ఆస్తులు ఉంచుకుందాం అనుకున్నారు. కానీ ఎవరు అమ్ముకునే పరిస్థితి కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఏదైనా సన్నా సన్నా సన్నకారు రైతులు ఉంటే వాళ్ళ అవసరార్థం అరెకరం ఎకరం అమ్ముకొని దాని నిమిత్తం చేశారు కానండి, ఎవరో ఆ రోజుల్లో అసలు అమ్ముకోవటానికి కూడా ఇష్టపడిన పరిస్థితిలో ప్రజలంతా హాయిగా వాళ్ళ జీవితాలకు భరోసా కల్పించాడు చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు మళ్ళీ ఏమన్నా డిమాండ్ పెరిగిందా, ఎంక్వైరీ?
సార్ ఇప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రాకతో అసలు కొనేవాళ్ళల్లో కానీ ఇక్కడ రైతుల్లో కానీ బోల్డ్ ఉత్సాహంగా ఉందండి. ఖచ్చితంగా కొనుగోలుదారులు వస్తున్నారు. రైతులు కూడా ఇంకా పెరుగుద్దేమో, ఇంకా రేట్లు వస్తాయి, ఇంకెందుకు అమ్ముకోవటం అనే పరిస్థితిలో చాలా ఉల్లాసంగా ఉన్నారు సార్. మోహన్ రెడ్డి గారి పరిపాలనలో real estate అనేది పూర్తిగా కుంటి పడిపోయిందండి. పనులు లేవండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటేనే కదండి పనులు. అన్ని రంగాలకి బాగుండేది ఏంది? ఇన్ఫ్రాస్ట్రక్చరేగా. ఏ ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఉంటే అందరికీ పని జరుగుద్ది, రాష్ట్రం అభివృద్ధిలో పదంలోకి వెళ్ళుద్ది. కానీ ఆ పరిస్థితి ఇక్కడ ఉందా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి రాకతో మళ్ళీ ఎక్కడ లేని వెలుగు వచ్చిందండి ఈ రాష్ట్రానికి, ఈ ప్రాంతానికి కూడాను.
కూటమి ప్రభుత్వం భరోసాతో real estate అనే మాట వినిపించకుండా పోయిన ఈ ప్రాంతాల్లో మళ్లీ భూముల కొనుగోలుకు రియల్టర్లందరూ బారులు తీరుతున్నారు. దీంతో మొన్నటి వరకు తమ పరిస్థితి ఏంటా అని దిగాలు చెందిన రాజధాని రైతులు పెరిగిన భూముల బూమ్తో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నిన్నటిదాకా అవసరాల కోసం భూమిని అమ్మాలనుకుంటే కొనే నాదుడే లేడని, తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమంది తక్కువ ధరకే భూములను అమ్మి నష్టపోయారన్నారు. ఇప్పుడు మళ్లీ తమ భూములకు డిమాండ్ విలువ పెరగడంపై సంబరపడిపోతున్నారు.
అభివృద్ధి పరంగా, రైతుల పరంగా అసలు అమరావతి పరిస్థితి, బాబు గారు ఫస్ట్ సారి ఎక్కినప్పుడు మధ్యలో పరిస్థితి, జగన్ ఎక్కినప్పుడు, మళ్ళీ ఇప్పుడు ఎలా ఉంది మీ అభిప్రాయం?
ఫస్ట్లో రెండు వేల పద్నాలుగులో బాబు గారు గెలిచినప్పుడు ఇక్కడ రాజధాని ప్రకటించారండి. ప్రకటించారు. ఇక్కడ రైతుల దగ్గరికి వచ్చి భూములు ఇవ్వమన్నారు. మేము కూడా వాళ్ళు చెప్పిన దానికి సాటిస్ఫై ఇచ్చాము. ఆ రెండు వేల పదిహేడులో స్టార్ట్ అయింది. మధ్యలో ప్రభుత్వం మారకుండా ఉండితే అసలు ఈ పాటికి చాలా మట్టుకు నైంటీ పర్సెంట్ అయిపోయేది. ఈ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ వచ్చేపాటికి ఎక్కడెక్కడ కొన్ని సెవెంటీ పర్సెంట్ పూర్తి అయ్యండి, ఎయిటీ పర్సెంట్ పూర్తి అయ్యండి. రోడ్లు కూడా చాలా అన్నీ లైన్ అప్ చేసి ఉండే. వాటన్నింటినీ ఈయన వచ్చేపాటికి మొత్తాన్ని అసలు పనుకోబెట్టాడు. ఒక్కడ కూడా ఏమీ కదిలీకుండా అంత సర్వనాశనం చేసేయండి. ఇలా కంపెనీల వాళ్ళు కూడా బొచ్చెడు సామాగ్రి ఈ పనులు చేయడానికి బొచ్చెడు సామాగ్రి కోట్లు ఖరీదు చేసే సామాగ్రి వేసుకొచ్చి పెట్టారు పాపం. అవి కూడా మొత్తం నాశనం అయిపోయినాయి. రైతులు కూడా ఈ మొత్తం ఉన్న మొత్తం ఇచ్చేసి ఏం అమ్ముకోవడానికి అవకాశం లేక, కొనేవాళ్ళు రాక, సేద్యం చేసుకోవడానికి అవకాశం లేక చాలా ఇబ్బందులు పడ్డామండి మేము.
ఇప్పుడు భూముల ధరలు ఎలాగున్నాయండి? అంటే గతంలో ఎట్లుండేవి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి?
అప్పుడు చంద్రబాబు గారు పొలం తీసుకున్నప్పుడేమో మామూలుగా ఎకరాల్లో కొన్నారు ఫస్ట్, తర్వాత గజాల్లోకి వచ్చింది, గజాల్లో కొన్నారు. తర్వాత జగన్ వచ్చాడు, అసలు ఏమి కొనలేదు, అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు వచ్చాడు, మళ్ళీ ఇప్పుడు గజాలకు వచ్చింది. ఇప్పుడు అన్నీ గజాల్లోనే ఉన్నాయి, పొలాలుగా లేవు. గజాల్లో ఏరియాని బట్టి కొంటున్నారు. ముప్పై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ దాకా కొంటున్నారు.
ఇప్పుడు డెవలప్మెంట్ ఎంత కాలంలో ఉండొచ్చు అనుకుంటున్నారు? ఇక్కడ భూములు లేకపోతే ఈ డెవలప్మెంట్ ఎంత త్వరగా అయిద్దని ఇక్కడ ఆశపడుతున్నారు?
ఈ ఐదేళ్లలో మైని ఎలా అయిపోతాయని అనుకుంటున్నారు రైతులందరూ. వచ్చేవాళ్ళు కూడా ఈ ఐదేళ్లలో పూర్తి చేస్తాడు రాజధాని అనే నమ్మకంతోనే కొంటున్నారు.
గతంలో కంటే ఇప్పుడు కొంచెం మిమ్మల్ని అడిగేవాళ్ళు కానీ డిమాండ్ కానీ అది కనిపిస్తుంది ఆ పరిస్థితి చూస్తే?
ఆవరికి అసలు జగన్ టైంలో అమ్ముదామన్నా అసలు వచ్చిన వాళ్ళు లేరు. మరి అవసరాలనే ఆగోగా అప్పుడు ఏదో వాళ్ళకే దగ్గర పోయి మేము ఇచ్చొచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడైతే మా దగ్గరకే వాళ్ళు వస్తున్నారు. అవసరం ఉన్నవాళ్ళు అమ్ముకుంటున్నారు, అవసరం లేని వాళ్ళు ఆ పని ఉంచుకుంటున్నారు.
టీడీపీ కూటమి ప్రభుత్వం రావడంతో కేవలం అమరావతి రాజధాని ప్రాంతమే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలైన గుంటూరు, విజయవాడ ప్రాంతాల్లో భూముల ధరలపై ప్రభావం పడనుందని రియల్ ఎస్టేట్ రంగ నిపుణులు విశ్లేషిస్తున్నారు. దీంతో అతి త్వరలోనే రాజధాని ప్రాంతం ముప్పై నాలుగు వేల కిలోమీటర్ల పరిధిలోనే కాకుండా వీటికి ఆనుకొని ఉన్న మరో ఇరవై వేల ఎకరాల భూముల ధరలు కూడా భారీగా పెరుగుతాయనేది రియల్టర్ల అంచనా. పైగా ముప్పై నెలల్లో అమరావతి తొలిదశ నిర్మాణం పూర్తి చేస్తామన్న మంత్రి నారాయణ ప్రకటనతో దేశ విదేశాల్లో స్థిరపడిన తెలుగు రాష్ట్రాల పెట్టుబడిదారులందరి చూపు ఇక అమరావతి మీదే ఉంటుందనడంలో ఏమాత్రం సందేహం అక్కర్లేదు.
ఈ ఎన్నికల్లో టీడీపీ కూటమి గెలుపుతో ఇక్కడ స్థానికులే కాదు రైతుల్లో కూడా చాలా ఆనందోత్సాహాలు వెల్లువెత్తుతున్నాయి. ఇక తమకు మంచి రోజులు వచ్చినట్లే అని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అందుకు తగినట్లుగానే ఎప్పుడైతే టీడీపీ ప్రభుత్వము అధికారం చేపట్టిందో ఆ నేపథ్యంలో ఇక్కడ డిమాండ్ కూడా పెరగడం, అటు స్థలాల విషయంలోనేమి, ఇటు real estate విషయంలోనేమి, దానికి అనుబంధ రంగాల్లోనేమి మొత్తంగా ఒక్కసారిగా డిమాండ్ పుంజుకోవడంతో వారందరిలో తమకి ఇక ముందు భవిష్యత్తు తప్పనిసరిగా బాగుంటుంది అని చాలా ఆనందంగా ఆశాభావంతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఓటు స్టూడియో కెమెరామెన్ నవీన్తో రాజు, మహానాడు టీవీ.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.